Hello viewers, welcome back to LavanyaRandoms. మనం స్వాతి శారీ స్టోర్ నుంచి అయితే వీడియో చేస్తున్నామండి. వెడ్డింగ్ సీజన్ కదా, అందుకని చాలా మోడల్స్ తెప్పించారంట. సో మన వ్యూయర్స్ కోసమని వీడియో చేస్తున్నాము. దీంట్లో స్టార్టింగ్ 1000 రూపీస్ దగ్గర నుంచి కూడా కలెక్షన్ చూపిస్తున్నారు. మంచి కలర్స్లో ఉన్నాయి. స్వాతి శారీ స్టోర్స్ అయితే సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ లొకేట్ అయి ఉంది. హోల్సేల్ అండ్ రీటైల్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మీకే ఐడియా వస్తుంది ఎలాంటి శారీస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి, అంబియన్స్ ఏంటి అనేది. అది మహంకాళి టెంపుల్, దానికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడే షాప్ ఉంటుంది. అండ్ ఆల్సో మన ఎఫర్ట్స్ నచ్చాయంటే తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియోకి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. సో చూద్దాం ఇప్పుడు కలెక్షన్స్, స్కిప్ చేయకుండా చూడండి.
Hello ma'am, welcome to Swathi Saree Store. So ఈ ఎపిసోడ్స్లో అన్ని wedding collection, for upcoming wedding collection, for gifting purpose varieties చూపిస్తున్నా. సో మనం ఇప్పుడు పొంగల్ ఫెస్టివల్ సీజన్ కూడా వస్తుంది, దాని తర్వాత వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది.
అవును,
సో అన్ని ప్రైస్ రేంజ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ చూపిస్తున్నా. సో ఈ శారీ కూడా చూస్తే మంచి సిల్క్ శారీ ఉంది. ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది శారీ పైన. మంచి లైట్ వెయిట్ శారీ ఉంటుంది. And yes, copper zari ma'am.
copper zari కదండి ఇది? Okay.
And ఇది పళ్ళు కూడా చూడండి, డీసెంట్గా హెవీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది విత్ బార్డర్. సో ఈ శారీ కాస్ట్ చూస్తే 895 రూపీస్ ఓన్లీ.
ఓ,
దాంట్లో కలర్స్ వచ్చేస్తుంది.
జస్ట్ 895 రూపీస్లో పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో అండ్ ఫెస్టివల్స్కి కట్టుకోవడానికైనా.
అండ్ మన స్టోర్లో exclusive collection like simple super collections ఉంటుంది. బేసికలీ సెలెక్టెడ్ పెడతాం, best quality, best premium collection ఇస్తాం. సో ఇది చూడండి నెక్స్ట్ సారీ అజ్రక్ ప్రింట్లో.
వావ్.
సో ఈ సారీ కూడా చూస్తే మంచి సిల్క్ సారీ ఉంది. లైట్ వెయిట్ సారీ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ సారీలో అజ్రక్ ప్రింట్ వచ్చేస్తుంది విత్ డీసెంట్గా ప్రింటెడ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూస్తే మంచి సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్, ఎస్, కాంట్రాస్ట్ లాగా.
ఓకే, సెల్ఫ్ ప్రింటింగ్లో వచ్చింది ఇదంతా.
సో దాంట్లో కూడా అన్ని కలర్స్ ఉంది. ప్రైస్ రేంజ్ 1195 ఉంటుంది.
అజ్రక్ ప్రింట్ కొత్తగా ఉంది చూడ్డానికి కూడా, అండ్ దేనికైనా కట్టుకొని వెళ్ళొచ్చు, బాగుంది సింపుల్గా.
సో మనం బేసికలీ అన్ని సిల్క్ వెరైటీస్, సిల్క్లో వెరైటీస్ చూపిస్తున్నా స్టార్టింగ్ రేంజ్ నుంచి.
ఓకే,
ఇది డీసెంట్గా మంచి బ్రైట్ రెడ్లో, yes, all over checks weaving వస్తుంది, జరీ వీవింగ్.
bright red with
అండ్ దాని తర్వాత బ్లౌజ్ కూడా బార్డర్ కూడా చూడండి, మంచి డీసెంట్గా బార్డర్, రిచ్ పళ్ళు ఉంది. అండ్ ఈ సారీకి బ్లౌజ్ కూడా చూస్తే మేము డీసెంట్గా కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్ వచ్చింది బ్లూ కలర్లోనే. ఇది బ్లౌజ్ పీస్ చూడండి.
ఓకే, కాంట్రాస్ట్లో విత్ బూటీస్ సీక్వెన్స్ కూడా.
Yes, sequence, yes. So price range కూడా 1295. అండ్ మ్యామ్ ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ 5 కలర్స్ మ్యామ్ దాంట్లో.
ఓకే,
ఇది ఎస్, ప్రింటెడ్లో మంచి సిల్క్ సారీ వచ్చి ఇది చూడండి.
ఇది కూడా ప్రింటెడ్లో సిల్క్,
ప్రైస్ రేంజ్ 1345.
లైట్ వెయిట్ కదండి, లైట్ వెయిట్ అసలు.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్. అండ్ ఈ అన్ని సారీస్ లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్. ఏదైనా స్మాల్ ఒకేషన్లో కూడా వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఆఫీస్ వేర్ లాగా కూడా తీసుకోవచ్చు. డీసెంట్గా లైట్ వేర్ సారీస్ ఉంటుంది. సో ఇది చూడండి, price range 1345.
Only 1345 rupees.
Yeah, 1345. Blouse కూడా చూస్తే సేమ్ అట్లా బ్లౌజ్ లైన్స్ డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. సో దాంట్లో కూడా అన్ని పేస్టల్ కలర్ చార్ట్ ఉంది మ్యామ్.
ఈ పర్టికులర్ ఓకే.
అన్ని పేస్టల్ కలర్స్ ఉంటుంది. Yes,
peach, ఇది pink and yellow.
pink, peach, green, yellow, blue, sky blue colour. So ma'am, next variety సిల్క్లో.
సింపుల్గా ఇదైతే చాలా నీట్గా బుటీస్ వచ్చేసి
ఎస్,
బాగుంది.
ఇది చూడండి ma'am.
Colour combination కూడా కొత్తగా ఉందండి ఇది.
So yes, main colour combination. And ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి మ్యామ్, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది, మలై సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది.
అవును, చాలా స్మూత్ ఉంది.
సో ఆల్ ఓవర్ శారీలో మంచి బూటా వచ్చేస్తుంది శారీ పైన సిల్వర్ జరీలో. అండ్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది పింక్ కలర్. అదే కాన్సెప్ట్లో పళ్ళు వచ్చేస్తుంది అండ్ విత్ బూటా బ్లౌజ్ సేమ్ అట్లా వీవింగ్ వచ్చి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది శారీకి.
బుటా ఉంది, బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్ కూడా బాగుంది.
శారీ. ఎస్, సో అండ్ మెయిన్ అంటే అన్ని కలర్ చార్ట్ కూడా చూపిస్తా, అన్ని యూనిక్ కలర్స్ ఉంటుంది. ఇది చూడండి, పింక్లో గ్రే కలర్ కాంట్రాస్ట్ వచ్చింది, గ్రీన్లో వైన్, ఎస్ వైన్ పైన గ్రీన్.
గ్రే ఆల్ ఇన్ వన్ చూడడానికి కూడా
సో అట్లా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ప్రైస్ రేంజ్ ఇది 1575.
జస్ట్ 1575లో మంచి కాంబినేషన్, క్వాలిటీ కూడా బాగుంది.
ఎస్, సో మ్యామ్ నెక్స్ట్ డిజైన్ Pichwai ప్రింట్లో ఇప్పుడు ఎక్స్క్లూజివ్ పొంగల్ డిజైన్ చెప్పొచ్చు. అండ్ పిచ్వై డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది.
యా యా
సో ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం సిల్కోటా వీవింగ్లో వచ్చింది. విత్ ఆల్ ఓవర్ శారీలో మంచి కలంకారీ లాగా డిజైన్ వచ్చింది, lotus flower design.
Yeah,
And border స్టైల్లో చూడండి, మొత్తం పిచ్వై ప్రింట్ వచ్చింది, cow design.
pitch wise yeah and weaving కింద.
Yes, పళ్ళు. ఎస్, అండ్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్లో బార్డర్ వచ్చింది మ్యామ్. సో ఇది ప్రింట్ చూడండి, మొత్తం పింక్ కలర్లో ఉంది కదా, అదే కాంబినేషన్లో బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే
సో ఈ శారీ కాంబినేషన్ ఏంటి అంటే గ్రే కలర్ కామన్ ఉంటుంది, only outlining and border style change అవుతుంది. సో నేను కలర్స్ కూడా చూపిస్తాను దాంట్లో. బ్లౌజ్ కూడా మంచి సెల్ఫ్ డిజైన్ వచ్చి బార్డర్ ఉంది, బ్లౌజ్ వచ్చింది, ఇది బ్లౌజ్.
ఓకే, అలా సేమ్ లోటస్ కంటిన్యూ అవుతుంది.
ఎస్, సో ఇది చూడండి, అన్ని colour chart ma'am. Grey common, grey sea blue వచ్చింది.
సీ బ్లూ, సీ గ్రీన్,
ఇది చూడండి మస్టర్డ్ ఉంది.
పైన వరకు గ్రే కామన్గా వస్తుంది అండ్ బార్డర్లో ఫ్లవర్ కలర్ మారుతుంది.
ఎస్, ఫ్లవర్స్ కరెక్ట్. ఇది చూడండి, అన్ని కలర్స్ దాంట్లో.
సో మ్యామ్, నెక్స్ట్ ఇప్పుడు అట్లా ఫాలింగ్ సిల్క్ మెటీరియల్లోనే ఇది చూడండి, పట్టు స్టైల్ డిజైన్లో.
బార్డర్ సెపరేట్గా అన్నట్లు కాకుండా దాంట్లోనే వీవింగ్ కంటిన్యూ అయింది.
ఎస్, ఇది చూడండి. ఈ శారీ కూడా చూస్తే మంచి ఆల్ ఓవర్ లైన్స్ డిజైన్ వచ్చింది.
Nice colour.
ఇది చూడండి.
యా,
సో ఇది కూడా మొత్తం జరీ వీవింగ్ ఉంది మ్యామ్. శారీ పైన చూస్తే మంచి లైన్స్ డిజైన్లో మొత్తం ఎస్ వచ్చింది.
అవును, ముగ్గు బార్డర్స్ లా వస్తుంది అదంతా.
అండ్ బార్డర్ కూడా చూడండి, కొంచెం different, instead of straight traditional border లేదు, కొంచెం డిఫరెంట్ వీవింగ్గా బార్డర్ వచ్చింది. సో ఇది ఓవరాల్ శారీలో పళ్ళు కూడా చూడండి, ఎంత రిచ్ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ మ్యాంగో డిజైన్లో.
యా,
సో బ్లౌజ్ కూడా చూస్తే ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది మ్యామ్. సో ఈ శారీ కాస్ట్ మ్యామ్ ₹1825 only, with 3 colours available.
orange and parrot green.
Yes ma'am. So ma'am, like మన స్టోర్లో ఎట్లా ఉంటుంది, అన్ని ప్రింటెడ్ శారీస్ ఉంది, డోలా సిల్క్ వీవింగ్ శారీస్ ఉంది, దాని తర్వాత వర్క్ శారీస్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. సో విజిట్ చేస్తే ఈ వీడియో అంటే షార్ట్ వీడియో మేము మన దగ్గర ఉంది వెరైటీస్ చూపిస్తున్నాం, బట్ స్టోర్లో విజిట్ చేస్తే దాంట్లో మోర్ వెరైటీస్ ఉంటుంది. అండ్ వ్యూవర్స్కి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మేము చాయిస్ బట్టి ప్రైస్ రేంజ్ బట్టి మేము సెలెక్టెడ్ వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం.
Okay,
so మేము నెక్స్ట్ కంటిన్యూలోనే టిష్యూ చూడండి, టిష్యూ వెరైటీ వచ్చింది.
టిష్యూ ఇప్పుడు ఏది పట్టుకున్నా టిష్యూలో వస్తుంది. ఇప్పుడు saris కూడా
Yes, tissue variety, yes correct. So ఈ సారీ కూడా చూస్తే మంచి టిష్యూలో ఇది చూడండి. ఆల్ ఓవర్ చూస్తే మేము సిల్క్ పైననే మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది విత్ చెక్స్ వీవింగ్ వచ్చింది సారీ పైన మొత్తం.
చెక్స్ కదా, All over checks వచ్చాయి,
Yes, all over checks weaving వచ్చింది అండ్ మంచి జరీ బార్డర్ లాగా బార్డర్ స్టైల్ వచ్చింది.
కడీ బోర్డర్ వచ్చేస్తుంది.
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో డీసెంట్ ఫ్యాబ్రిక్ పైన మంచి శారీ ఉంది. బ్లౌజ్ అగైన్ కాంట్రాస్ట్ ఈ ప్రింట్లో వస్తుంది కదా సెల్ఫ్ డిజైన్లో, అట్లా కొంచెం లైట్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది.
అవును,
సో ఈ శారీ కాస్ట్ కూడా 1885.
1885 rupees Only.
yes ma'am. ఇది చూడండి, దాంట్లో ప్రింట్స్ చేంజ్ అవుతుంది మ్యామ్.
ఇది ఓకే, ఇది same print,
Yes,
same.
Same print, ప్రింట్లోనే colour, అది సింగిల్ డిజైన్ సింగిల్ కలర్లో.
ఓ బాగున్నాయి కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇవి.
సో మ్యామ్ నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు సిల్క్ కోటాలో with Paithani style border.
Light pastel colours అనుకుంటా ఇదంతా, ఈ Sari chart అంతా.
Yes, pastel colours. Yes, so ఇది కూడా చూడండి మ్యామ్, మంచి సిల్క్ కోటా లైట్ వెయిట్లో మంచి శారీ ఉంది.
అవును,
సిల్క్ కోటా వీవింగ్ వచ్చి మంచి జరీ వీవింగ్ వస్తుంది శారీ పైన. అండ్ ఇది చూడండి, బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వచ్చింది.
బార్డర్ కూడా డీసెంట్గా అనిపిస్తుంది colour And design.
yes ma'am. so ఈ Sari ఎట్లా ఉంది, సింపుల్ డీసెంట్ లుక్ వచ్చింది విత్ గ్రాండ్ పళ్ళు. అండ్ ఈ కాన్సెప్ట్ పళ్ళు ఉంది కదా, సేమ్ ఎట్లానే బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్.
ఓకే, బాగుంది, గ్రాండ్ ఉంది.
ఎస్, సో ఈ బార్డర్ స్టైల్ కూడా చూడండి మ్యామ్, మంచి జరీ వీవింగ్ వచ్చింది విత్ సమ్ పైథానీ స్టైల్లో. ఇది చూడండి, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది శారీ పైన.
అవును,
సో దాంట్లో డిజైన్స్ కూడా ఉంది, కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. ఇది చూడండి, cream colour,
light cream, milky white.
yes, pista green, greyish కలర్లో.
Yellow, dark grey.
Oh!
So ఈ సారీ కాస్ట్ కూడా మ్యామ్ 2015 ఉంది. సో ఇప్పుడు దాంట్లోనే కొంచెం రిచ్ డిజైన్ అట్లా పట్టు స్టైల్. సో ఈ type of sari ma'am broad border ఉంది కదా, సో ఈ టైప్ ఆఫ్ సారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు కొంచెం యూనిక్ కాన్సెప్ట్లో.
ఆహా! యెస్.
సారీ లాగా వేసుకున్న తర్వాత లెహంగాస్ కూడా స్టిచ్ చేయవచ్చు ఈ టైప్లో.
కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఎస్, బట్ ఈ టైప్ ఆఫ్ ఇప్పుడు బ్రాడ్ డిజైన్స్ చాలా ట్రెండ్లో ఉంది మ్యామ్. సో ఇది చూడండి నెక్స్ట్ డిజైన్.
హుహు.
ఇది చూడండి మంచి లైట్ వెయిట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి ఆల్ ఓవర్ జరీ బూటాస్ వచ్చేస్తుంది.
యెస్. మొత్తం బుటీస్.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూస్తే మంచి కాంట్రాస్ట్లో బ్రాడ్ బార్డర్లో వచ్చింది.
హ్మ్.
అండ్ అదే కలర్ కాంబినేషన్లో మంచి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి brocade స్టైల్లో బ్లౌజ్ వచ్చింది.
Dark brocade style. Okay.
And colours కూడా చూడండి దాంట్లో అన్ని న్యూ కలర్స్.
కాంబినేషన్స్ బాగున్నాయి. Border and sari colour.
Colour, yes, colour combination అంటే అన్ని యూనిక్ కలర్స్. ఈ సారీ కాస్ట్ కూడా 2050.
Yes.
So ఇది చూడండి నెక్స్ట్ కూడా ఇప్పుడు సిల్క్ కోటాలో.
హ్మ్. హుహు.
సో ఈ సారీ కూడా చూస్తే మంచి golden and silver zari weaving వచ్చింది మ్యామ్ సారీ పైన. సో ఈ సారీ కాన్సెప్ట్ కూడా చూస్తే కొంచెం యూనిక్ ఉంది విత్ బ్రాడ్ బార్డర్. ఈ కాన్సెప్ట్ కూడా చూడండి మంచి డార్క్ కలర్కి కొంచెం పేస్టల్ షేడ్లో మంచి బార్డర్ వచ్చింది. ఇది కూడా మంచి సిల్వర్ గోల్డ్ జరీ వీవింగ్లో ఉంది.
యెస్. అవును.
సో ఈ సారీకి మెయిన్ పళ్ళు అండ్ బ్లౌజ్. సో పళ్ళు ఇది ఉంది.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇంకా grand.
సో ఈ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేస్తుంది సేమ్ బార్డర్ లాగా. అండ్ బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్లో ఇట్లా బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్.
ఓకే.
సో ఈ సారీ కాస్ట్ కూడా 2050 ma'am.
2050 only. So అన్నీ మనకి 1000 నుంచి 2000 ఆ మధ్యలో చాలా వెరైటీస్ చూపిస్తున్నారు. ఇది ఇంకొక డిజైన్ అండి.
Yes ma'am. ఇది price range 2310. Same silk ఫ్యాబ్రిక్లో మంచి కాంట్రాస్ట్ బార్డర్ పళ్ళు వచ్చి ఇది చూడండి.
okay. హుహు.
సో ఈ సారీ కూడా చూస్తే మంచి ఫ్లవర్ డిజైన్కి మొత్తం గోల్డెన్ జరీ బూటా వస్తుంది.
హ్మ్.
అండ్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్లో red colour border flower design వస్తుంది. కింద కూడా కొంచెం బ్రాడ్ కాన్సెప్ట్లో మంచి బార్డర్ వచ్చింది మ్యామ్.
యెస్. ఇవి ఇంక ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ శారీస్‌లో.
ఎస్, సో ఇది చూడండి పళ్ళు సేమ్ పళ్ళు కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
వావ్! బ్రొకేడ్ చాలా హెవీగా ఉంది.
ఎస్, అండ్ కలర్స్ దాంట్లో అన్ని బ్రైట్ కలర్స్ వచ్చేస్తుంది ma'am.
Green and red.
Blue and pink and pink and green.
Green. Nice.
So ఇవన్నీ సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన దాంట్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. బట్ అట్లా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అట్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలంటే మన దగ్గర చాలా వెరైటీస్ వర్క్ సారీస్లో కూడా ఉంది. రేంజింగ్ అదే ఫ్రమ్ 2000 నుంచి 15,000 వరకు కూడా ఉంటుంది వర్క్ సారీస్లో.
హుహు.
అండ్ అట్లా అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇప్పుడు స్టార్టింగ్ 800 900 నుంచి అన్ని వెరైటీస్ అప్ టు 4000 వరకు అట్లా ఈ టైప్ ఆఫ్ సిల్క్ సారీస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.